ఆండాళ్ అంటే గోదాదేవి తమిళనాడులోని శ్రీ విల్లిపుత్తూర్లో విష్ణు ఆలయంలో పూజారి పెరియాళ్వార్ అంటే విష్ణు చిత్తుడికి తులసికోట వద్ద లభిస్తుంది. ఆండాళ్ చిన్నప్పటి నుంచి శ్రీరంగనాథునిపై అపార భక్తిని పెంచుకుంటుంది. ఆయననే భర్తగా భావించి పూజించి తపించి తిరుప్పావై వంటి 30 దివ్య పాసురాలు రచించి చివరికి శ్రీరంగనాథుల్లోనే ఐక్యమవుతుంది. తర్వాత కాలంలో విజయనగర చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు దీనినే ఆముక్తమాల్యద అంటే తాను ధరించిన పూలమాలను స్వామికి అర్పించడం రచించడం జరిగింది. ఈ పాట ఈ వృత్తాంతాన్ని మనకి గుర్తు చేస్తుంది. మల్లెలు మొల్లలు మందారముల మాలలు కట్టెను ఆండాళ్ళు, మాలలు కట్టెను ఆండాళ్ళు. మల్లెలు మొల్లలు మందారముల మాలలు కట్టెను ఆండాళ్ళు, మాలలు కట్టెను ఆండాళ్ళు. నల్లని వానికి నప్పును ఎనుచు పలుకుచు మురిసెను ఆండాళ్ళు. నల్లని వానికి నప్పును ఎనుచు పలుకుచు మురిసెను ఆండాళ్ళు. మెల్లగా మెడలో వేసి చూసుకుని కిలకిల నవ్వే ఆండాళ్ళు. మెల్లగా మెడలో వేసి చూసుకుని కిలకిల నవ్వే ఆండాళ్ళు. మల్లెలు మొల్లలు మందారముల మాలలు కట్టెను ఆండాళ్ళు, మాలలు కట్టెను ఆండాళ్ళు. చందనము తన మేని పూసుకొని గంధము బాగని ఆండాళ్ళు. చందనము తన మేని పూసుకొని గంధము బాగని ఆండాళ్ళు. మందారపు పన్నీరు చల్లుకొని ఎంతో బాగని ఆండాళ్ళు. మందారపు పన్నీరు చల్లుకొని ఎంతో బాగని ఆండాళ్ళు. మల్లెలు మొల్లలు మందారముల మాలలు కట్టెను ఆండాళ్ళు, మాలలు కట్టెను ఆండాళ్ళు.
రకరకాల ఫల రుచులని చూచి చక్కెర తీపనే ఆండాళ్ళు. రకరకాల ఫల రుచులను చూచి చక్కెర తీపనే ఆండాళ్ళు. శ్రీకరుడు శ్రీరంగనాథుడికి నీకమునచెను ఆండాళ్ళు. శ్రీకరుడు శ్రీరంగనాథుడికి నీకమునచెను ఆండాళ్ళు. మల్లెలు మొల్లలు మందారముల మాలలు కట్టెను ఆండాళ్ళు. మాలలు కట్టెను ఆండాళ్ళు. మాలలు కట్టెను ఆండాళ్ళు.